చూసారా మిత్రులారా?
తాగడానికి కాదులే అన్న, మామూలుగా కొంచెం రిలాక్స్ ఉంటుందిగా.
పెట్టావా? ఓట్స్ వ్యాగన్ మిత్రులారా, ఓట్స్ వ్యాగన్ బండి ఇంజిన్ బోరు చేస్తున్నారు.
సరే, ఓకే.
సూపర్ బండి, మొత్తం ఫుల్ బోర్, మొత్తం కొత్త పిస్టన్లు, కొత్త స్లీవులు, బోరు మొత్తం కరెక్ట్, మొత్తం టర్బోతో సహా మొత్తం పర్ఫెక్ట్ బోరు. అతి తక్కువలో, షోరూమ్ కన్నా తక్కువగా చేసి పెడతాడు మా శిష్యుడు.
షోరూమ్ కన్నా క్వాలిటీగా,
క్వాలిటీగా మళ్ళీ ఒరిజినాలిటీగా మిత్రులారా. ఇలాంటి బండ్లు ఉంటే మీరు షోరూమ్కి ఇవ్వద్దు, మాలాంటి వాడికి ఫోన్ చేయండి. దేశం పుట్టక ముందు పుట్టాం ఈ ఫీల్డ్లో.
మా పనితనం చూడండి,
మా పనితనం కూడా చెక్ చేసుకోండి. షోరూములు ఇచ్చేసి మనం ఏ షోరూంలో ఉంటే వాళ్ళు అలాగే చేసుకుంటాం.
వోక్స్ వ్యాగన్,
ఓర్స్ వేగన్ మిత్రులారా, మొత్తం పర్ఫెక్ట్ బోర్ చేస్తున్నాం.
సార్ రౌండ్ తిప్పి చూపించు మన కెమెరా, కారు అంతా
మొత్తం కారు అంతా చూపించి వస్తారు, చూసుకోండి మిత్రులారా.
వెళ్ళాను, నువ్వు కూడా చూపించు, చూపించు.
చూడండి మిత్రులారా, ఏ పని ఉన్నా సరే మాకు ఫోన్ చేయండి మిత్రులారా.
వోక్స్ వోక్స్ వోక్స్
చూడండి ఎక్కడి నుంచో వచ్చింది బండిది, హైదరాబాద్ నుంచి వచ్చింది మిత్రులారా.
హైదరాబాద్ నుంచి.
ఎంతో ప్రేమతో పంపించారు. పర్ఫెక్ట్ బోర్ చేసి పంపిస్తాం మిత్రులారా. 1,75,000 అడిగాడు షోరూంలో, 85,000కి చేసి పెడుతున్నాను మొత్తం పర్ఫెక్ట్గా బోరు మిత్రులారా. Okay, thank you.